ప్రముఖ నటి, ప్రముఖ హీరోయిన్ కల్పిక మీద ప్రిజం పబ్లో దాడి జరిగింది. నిన్న కల్పిక పుట్టినరోజు సందర్భంగా కల్పిక తన కుటుంబ సభ్యులు అందరూ కలిసి గచ్చిబౌలిలోని విప్రో సర్కిల్ దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రిజం పబ్కి వెళ్ళి అక్కడ కేక్ ఆర్డర్ చేయడం జరిగింది. అయితే ఆ కేక్ నచ్చకపోవడంతో కల్పిక ఆ పబ్కి సంబంధించినటువంటి సిబ్బందిని పిలిచి ఈ కేక్ బాలేదు, మీరు దీన్ని రీప్లేస్ చేయండి అంటూ ఆవిడ రిక్వెస్ట్ చేసినట్లుగా, ఆవిడ చేసినటువంటి రిక్వెస్ట్ని ఆ పబ్బు యాజమాన్యం అంగీకరించలేదని, దానివల్ల కల్పికకి ఆ పబ్ యాజమాన్యానికి మధ్య వాగ్వివాదం జరిగిందని, ఆ వాగ్వివాదం కాస్త తీవ్ర దుమారంగా మారి కల్పిక మీద పబ్ యాజమాన్యం దాడి చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో కల్పిక దీని మీద పోలీసులకి ఫిర్యాదు చేసేందుకు ప్రయత్నం చేసినా పోలీసులు మాత్రం కేసు నమోదు చేయలేదు అంటూ కల్పిక పోలీసుల మీద కూడా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రిజం పబ్లో హీరోయిన్ కల్పిక మీద దాడి, హీరోయిన్ అలాగే పబ్ నిర్వాహకుల మధ్య ఘర్షణ. హైదరాబాద్లోని గచ్చిబౌలి విప్రో సర్కిల్ వద్ద ఉన్నటువంటి ప్రిజం పబ్లో హీరోయిన్ కల్పిక మీద దాడి జరిగింది. బర్త్డే కేక్ విషయంలో కల్పికకి అలాగే పబ్బు నిర్వాహకులకి మధ్య ఘర్షణ తలెత్తింది. వాగ్వాదం తర్వాత ఆ వాగ్వాదం తీవ్రమైనటువంటి నేపథ్యంలో కల్పిక మీద దాడికి దిగినటువంటి పబ్ సిబ్బంది తనపై పబ్ నిర్వాహకులు దురుసుగా ప్రవర్తించారంటూ కల్పిక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. పబ్ యాజమాన్యం పట్ల పోలీసులకి ఫిర్యాదు చేస్తే వాళ్ళు కూడా అలాగే ప్రవర్తించారంటూ కల్పిక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీని మీద ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. నిన్న నటి కల్పిక పుట్టినరోజు సందర్భంగా ఆవిడ తన కుటుంబ సభ్యులతో కలిసి గచ్చిబౌలిలో ఉన్నటువంటి విప్రో సర్కిల్లోని ఈ ప్రిజం పబ్కి అయితే వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ తను కేక్ ఆర్డర్ చేయడం, ఆ కేక్ బాలేదని ఆవిడ సిబ్బందిని పిలిచి ఈ కేక్ని మార్చి కొత్త కేక్ తీసుకురండి అంటూ ఆవిడ రిక్వెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఆ రిక్వెస్ట్ని ఈ ప్రిజం పబ్ యాజమాన్యం అంగీకరించలేదని, దానివల్లే అంటే ఆ కేక్ విషయంలోనే ఇటు కల్పికకి అటు పబ్బు సిబ్బంది పబ్బు యాజమాన్యానికి మధ్య చిన్న గొడవ జరిగిందని, ఆ గొడవ కాస్త పెద్దదిగా రూపాంతరం చెంది కల్పిక మీద ఆ పబ్బు యాజమాన్యం ఆ పబ్బు సిబ్బంది దాడి చేసే వరకు ఈ ఘటన వెళ్ళింది అంటూ కల్పిక చెప్తూ ఉన్నారు. ఈ ఘటన మీద నేను పోలీసులకి ఫిర్యాదు చేసేటువంటి ప్రయత్నం చేశాను, కానీ పోలీసులు కూడా నా పట్ల దురుసుగా ప్రవర్తించారు అంటూ కల్పిక పోలీసుల మీద కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అయితే పోలీసులు మాత్రం ఈ ఈ ఘటనని కేసు ఈ ఘటన మీద కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి అసలు ఈ ఘటన ఎందుకు జరిగింది, ఘటనకి కారణం ఏంటి, ఘటనకి బాధ్యులు ఎవరు అనే దాని మీద వారు విచారణ చేస్తున్నట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. కానీ కల్పిక చెప్తున్న దాని ప్రకారంగా మాత్రం ఈ ఘటన మీద నేను పోలీసుల్ని ఆశ్రయించి వారి మీద అంటే పబ్బు నిర్వాహకుల మీద ఫిర్యాదు చేసేందుకు ప్రయత్నం చేశాను. కానీ పబ్బు నిర్వాహకులు నా మీద ఎలా అయితే దాష్టికానికి పాల్పడ్డారో పోలీసులు కూడా నా పట్ల దురుసుగా ప్రవర్తించారు అంటూ కల్పిక అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఒక వీడియో మన దగ్గర ఉంది. ఆ వీడియో నేను ప్లే చేసి మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను.
जो है वो बिल पे करो जो बोल के आपको जो कॉम्प्लीमेंट्री आप कहाँ फेंक के देखो मैडम, बिल तो पे कर दो पहले, देख लो आप आप जो गलत कर रहे हैं वो गलत, आपका अपना बर्थडे स्पॉइल कर रहे हैं आप।
क्या ऐसा फाड़ के आपके मुंह पे फेंक के आप आप मेरे को पता है कहाँ फेंकना है, मुंह पे फेंक रही हूँ। आप सबका इज्जत निकाल के रखो। मेरे को कोई फर्क नहीं पड़ता, मेरा एवरीडे बर्थडे होता है, एवरी पब को जाती हूँ, एवरी आपका सर कुछ नहीं करते, वो लोग आराम से आते केक लेके जाते हैं ना।
आप आप जानबूझ के कर रहे हैं आप। हर कोई हर जगह क्लब पे जाके यही करते हैं आप लोग। हाँ, आप जानबूझ के कर रहे हैं आप लोग, हर जगह कहते हैं कि मैडम हमारे पास नहीं लेते, हम जो आप ऑर्डर करें वो सर्व कर रहे हैं आप लोग।
हमको क्या मिलता है, हमको क्या मिलता है, हमको क्या मिलता? जानबूझ के कहते हमको क्या मिलता, क्या मिलता, क्या क्या कॉम्प्लीमेंट दिए, क्या करा रहे?
यही तो मिलता ना आपको, अभी में कंपनी कॉम्प्लीमेंट्री कराना चाह रहे हैं आप। आप वही तो कॉम्प्लीमेंट्री करा रहे हैं, पूरे आप और हमसे अच्छा होता आप नहीं सकते हो, हमसे ज्यादा नहीं, हमसे जितना हो सकता हम उतना कर सकते हैं मैडम, हमसे जितना हो सकता हम उतना करते हैं।
मेरे को वो नहीं चाहिए, वो सब आप लोग खा लीजिए, हमको नहीं चाहिए आपका खाना, हमको नहीं चाहिए आपका खाना।
आप मेरे मुंह पे मत मारो।
नहीं मालूम, मुझे मालूम मालूम आपका मुंह को डिजर्व भी नहीं करता है वो।
हाँ हाँ, ये आप जानबूझ के एक काम करें, आप ये लाइव करो, ये जानबूझ के करने के लिए आए आप।
पूरा रिकॉर्ड कर, लाइव कर, लाइव कर, लाइव कर, लाइव कर।
आप लोग ने परसों बैंगलोर में जो हुआ, वो वो जो Bangalore में जो हुआ था परसों, जो बैंगलोर में हुआ था, वही आप यहाँ पे क्रिएट करना चाह रहे हैं और हर क्लब को बदनाम करना चाह रहे हैं।
Your boys, your boys, look at the local Hyderabad. आपका नाम बोलिए, आपका नाम बोलिए, आपका नाम बोलिए, आपका नाम बोलिए। लाइव लाइव ही चलो।
సో వీడియోలో కనుక మనం చూసుకున్నట్లయితే కల్పిక గారు కేక్ ఆర్డర్ చేస్తే ఆ పబ్ యాజమాన్యం మాత్రం ఆ కేక్ని తీసుకువెళ్ళారు. అయితే ఆ కేక్ కల్పికకి వారి కుటుంబ సభ్యులకి మాత్రం అది నచ్చలేదట. దానివల్ల వారు దీన్ని రీప్లేస్ చేయండి అనేటువంటి ఒక కోరిక కోరారు. అయితే పబ్ యాజమాన్యం, పబ్ సిబ్బంది కూడా దానికి అంగీకరించలేదు. అంగీకరించకపోవడం వల్ల ఈ గొడవ ప్రారంభమైంది. తర్వాత పబ్ యాజమాన్యం కూడా వేరే కేక్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారంట. అయితే ఆ కేక్ మాత్రం మళ్ళీ సపరేట్గా బిల్ ఇచ్చారు. అదేంటి ఈ కేక్కి నేను బిల్ ఎందుకు కడతాను, ఇది మీరు ఆ మీరు ముందు ఇచ్చినటువంటి కేక్ బాగాలేదని నేను రీప్లేస్ చేయమన్నా కదా, రీప్లేస్ చేసిన దానికి మళ్ళీ మీరు బిల్లు ఎలా వేస్తారు, నేను దీనికి బిల్లు కట్టను అంటూ కల్పిక ఆ prism pub సిబ్బందితో వాదించేటువంటి ప్రయత్నం చేశారట. అయితే prism pub సిబ్బంది మాత్రం దానికి అంగీకరించలేదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ కేక్ కూడా డబ్బులు పే చేయాల్సిందే అంటూ వారు డిమాండ్ చేయడం జరిగిందంట. దానివల్ల కల్పిక కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ కేక్కి డబ్బులు పే చేయను అంటూ పబ్ సిబ్బంది ఇచ్చినటువంటి ఆ స్లిప్, పే చేసినటువంటి ఆ స్లిప్ ఏదైతే ఉందో దాన్ని నలుపుతూ పబ్ సిబ్బందితో ఆవిడ మాట్లాడుతున్నటువంటి వీడియోనైతే మనం చూసాం. మొత్తంగా చూసుకున్నట్లయితే చిలికి చిలికి ఈ గొడవ గాలివానగా మారి కల్పిక మీద పబ్బుకు సంబంధించినటువంటి యాజమాన్యం అయితే దాడి చేసినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ అంటే కల్పిక గారికి కేవలం ఈ వివాదమే కాదు, కొన్ని వివాదాల్లో కూడా గతంలో ఆవిడ పేరైతే వినిపించింది. అయితే ఈ ఘటనలో మాత్రం కల్పిక గారి తప్పు లేదు అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అంటే కేక్ నిజంగా బాగాలేకపోవడంతోనే కల్పిక గారు దాన్ని రీప్లేస్ చేయమని కోరినట్లుగా, కానీ ఆ పబ్ సిబ్బంది మాత్రం దానికి అంగీకరించినట్లుగా, తర్వాత ఆవిడ ఫోర్స్ చేసినటువంటి మేరకు మరొక కేక్ తీసుకొచ్చి దానికి కూడా బిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే కల్పిక ఇది కరెక్ట్ కాదు మీరు చేసేదంటూ వారితో వాగ్వివాదానికి దిగినట్లుగా, ఆ వాగ్వివాదం కాస్త ఘర్షణకి దారితీసినట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దీంట్లో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది నిజంగా ఇప్పటికైతే ఒక స్పష్టత అయితే రాలేదు. కానీ దీని మీద పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లుగా, విచారణ జరుపుతున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. అయితే కల్పిక గారు మాత్రం అటు పబ్ యాజమాన్యంతో పాటుగా పోలీసుల గారి మీద కూడా ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పబ్ యాజమాన్యం నా పట్ల దురుసుగా ప్రవర్తించింది, నేను పబ్ మీద పబ్ యాజమాన్యం మీద ఫిర్యాదు చేసేందుకు పోలీసులను ఆశ్రయించాను, కానీ ఆ సందర్భంలో పోలీసులు కూడా నాతో దురుసుగా ప్రవర్తించారు అన్నట్లుగా ఆవిడ చెప్తున్నట్లుగా సమాచారం, వార్తలు అయితే వస్తున్నాయి. దాంట్లో మరి వాస్తవం ఉందో లేదనేది మనకైతే తెలీదు, దాని మీద ఒక స్పష్టత అయితే ఇప్పటి వరకు రాలేదు. అయితే కల్పిక గారు మాత్రం పబ్ సిబ్బందితో గొడవ పడుతున్నటువంటి ఈ వీడియో ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఆవిడ మీద ఈ ప్రిజం పబ్లో దాడి జరిగినటువంటి మాట వాస్తవమైనటువంటి వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. మరి దీని మీద పోలీసులు కానీ, అలాగే ఇటు prism pub యాజమాన్యం కానీ, కల్పిక గారు కానీ ఇప్పటి వరకు అఫీషియల్గా ఎటువంటి పోస్ట్ అయితే చేయడం జరగలేదు, దాని మీద స్పందించలేదు. కాకపోతే కల్పిక ఆ prism pub సిబ్బందితో మాట్లాడుతున్నటువంటి వీడియో ఒకటి మాత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అది కల్పికకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులే ఆ వీడియోని రికార్డ్ చేసి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారనేటువంటి ప్రచారం అయితే జరుగుతూ ఉంది. Thank you so much.